నాకు నా దేశం కావాలి ఇచ్చేయి అంటూ వీర సైనికుడిగా నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా చిత్రంతో శుక్రవారం నాడు ప్రేక్షకుల ముందుకు వచ్చేశాడు. Stylish star Allu Arjun Ramalakshmi cine creations బ్యానర్లో లగడపాటి శ్రీధర్ నాగబాబు సంయుక్తంగా సుమారు వంద కోట్ల భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మించారు. బన్నీ వాసు సహనిర్మాతగా వ్యవహరించారు. కిక్, ఎవడు, టెంపర్ లాంటి బంపర్ హిట్ చిత్రాలకు కథలను అందించిన ప్రముఖ రచయిత వక్కంతం వంశీ ఈ చిత్రంతో దర్శకుడిగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. బన్నీకి జోడుగా అను ఇమ్మాన్యుయల్ నటిస్తుంది. సినిమా సినిమాకి కొత్తదనం చూపించే బన్నీ ఈ మూవీలో పవర్ఫుల్ ఆర్మీ ఆఫీసర్గా కనిపిస్తుండడంతో ఈ సినిమాపై అంచనాలు ఏర్పడ్డాయి. ఈ అంచనాలకు తగ్గట్టే టీజర్, ట్రైలర్ సినీ ప్రేక్షకుల్ని విపరీతంగా ఆకట్టుకున్నాయి. ఇక ఈ సినిమా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసిన సినీ ప్రేక్షకులకు ఇప్పటికే వీక్షించారు. సినీ ప్రేక్షకులు వీక్షించడంతో నా పేరు సూర్య చిత్రంపై Twitter ద్వారా తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. సమ్మర్ సీజన్లో రంగస్థలం, భరత్ అనే నేను చిత్రాల తర్వాత నా పేరు సూర్య ద్వారా హైట్రిక్ హిట్ వచ్చిందని, ఈ సమ్మర్లో సూర్య ప్రతాపం చూపడం గ్యారంటీ అంటూ ట్వీట్ చేస్తున్నారు fans. High voltage high emotional drama నా పేరు సూర్య చిత్రం అని ఆర్మీ ఆఫీసర్ గా బన్నీ ఇరగదీశాడు అంటున్నారు. ఇదో eye catching dance movie, Bunny style grace super అంటూ పాజిటివ్ ట్వీట్స్ వస్తున్నాయి. అయితే ఇదో సిల్లీ అటెంప్ట్, అస్సలు బాగాలేదని, ఫస్ట్ హాఫ్ లో ఏం లేదు, సెకండ్ హాఫ్ కోసం వెయిటింగ్ అంటూ మరికొంతమంది నెగిటివ్ ట్వీట్ చేస్తున్నారు. మరి సూర్య ఈ సమ్మర్ లో హైట్రిక్ హిట్ కొట్టాడా లేదా అనేది మనం చూడాల్సి ఉంది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.